Rambha, well drive, well drive. ఆహా, ఏం చూసిందిరా ఆ చూపు. ఆ షాటే షాటు.
ఎలా ఉందిరా షాట్?
చాలా బాగుంది. నా షాట్ కూడా చూస్తావా? వదులుతా. నువ్వు కొట్టిన చోట ఒక ముద్దిస్తే. తాయిత్తు నడకి తాయిత్తు తొడకి కట్టుకుంటే శత్రుభీడ ఉండదు.
అబ్బా, నా పేరుతో నేను ఏడుస్తుంటే మధ్య మీ పేరే ఉంటాయా? అవతల బండి పోలే. నువ్వు చెప్పుతారా?
ఆడధూన ఆపదలో ఉండాది, ఆదుకోదరా.
తప్పకుండా నేను ఆడపిల్లలు ఆదుకోవాలి. నీకేనా చెప్పేది? నేను ఆడపిల్లలు ఆదుకోవాలి.
ఆదుకుంటావా? అయితే మేము ఆదుకుంటా. పండగ ఎవరు?
అమ్మో, రావు కదా.
రక్షించండి ప్లీజ్.
హలో.
అయ్యో బాబాయ్, అదేంటండి వాళ్ళు అలా కొట్టేశారు?
ఏం తప్పు చేశానంటావా?
లేదండి, ఆడపిల్లని రక్షించడం తప్పేలా అవుతుంది?
మరి అందుకే కొట్టాను.
మీరొక్కరు అంతమంది. అయ్యో బాబాయ్, ఎలా కొట్టేశారండి?
అదే ఫైట్ చేశాను.
మరి ముందెందుకండి చేలో కలా పడిపోయారు?
తడిపోలా, పడుకున్నా. 9 నుంచి 10:30 దాకా రాహుకాలం. ఆ టైంలో నేనే కాదు, అమితాబ్ బచ్చన్, అనిల్ కపూర్ కలిసి ఫైట్ చేసినా సరే దెబ్బతినేస్తారు.
ఇంతకీ మీరెవరు?
నేను ఎవరా? సంవత్సరం తర్వాత నా గురించి పేపర్లో హెడ్లైన్స్ లో వస్తుంది, చదివి తెలుసుకోండి.
అదేంటండి, బెల్ట్ బాంబు కట్టుకుని ఏ దేశ నాయకునైనా చంపేస్తారా?
నా ఫేసు అలా కనిపిస్తుందా?
కనిపించి కనిపించినట్టుందండి.
తిన్నావులే తాటికాయ. After 1 year I will be a king.
ఏ రాజ్యానికి?
ఏమిటా నవ్వు ప్రశ్న?
అబ్బే, రాజ్యాలే పోయాయి కదా, మీరు రాజాలు అవుతారా అని
కదా. మరి నేను రాజుని ఎలా అవుతాను? బల్లి నెత్తి మీద బల్లి పడితే మరణం అని పిడపర్తి వారి పంచాంగంలో ఉంది. అంటే నేను రాజుని అవ్వకుండానే టపా కట్టేస్తానా? ఏమంటాయ్ దళిత శాస్త్రి గారు?
కాదు, ఇక్కడ మా పని ఇత్తడి మూకుల్లో మెత్తడి పకోడీ అయిపోయింది.
నీ నెత్తి మీద తెల్లబల్లి పడింది కదూ?
ఎలా చెప్పావు?
చిరంజీవి అల్లు రామలింగయ్యకు పూంపుహారవుతాడని, అమల నాగార్జునకు పూంపుహారవుతుందని ఎలా చెప్పానో ఇది కూడా అలాగే చెప్పాను. ఇంతకు ముందే నువ్వు ఆడపిల్లల్ని ఆదుకోవడానికి అరడజన మంది మగపిల్లల్ని పుహారు చేసి ఉండాలి.
అబ్బా, అవన్నీ కరెక్ట్ గానే చెప్పావు, కానీ ఆ ఒక్క విషయమే తప్పు చెప్పావు.
ఏమిటది?
ఆఫ్టర్ 1 year నేను ఏమవుతానన్నా?
కింగు అవుతావు అని చెప్పాను.
మరి అదే తప్పు చెప్పావు. అసలు ఇప్పుడు రాజ్యాలు లేవు కదా, నేను రాజుని ఎలా అవుతాను?
నీ డౌట్ నా ఫేస్ లా ఉంది. నువ్వు చాలా పెద్దవాడు అవుతావు అంటే అర్థం 12 అడుగులు పొడుగు పెరుగుతావని కాదు. నీకు రాజయోగం పడుతుందంటే నువ్వు రాజువై కిరీటం పెట్టుకొని గుర్రం ఎక్కి కత్తి యుద్ధం చేసి చస్తావని కాదు, కోట్లాస్తికి అధిపతి అవుతావని. కింగ్ అంటే అర్థం అది.
తిప్పావులే తెడ్డు. ఎప్పుడో కింగ్ని ఎలా అవుతాను? ఎప్పుడు బల్లి పడితే.
ఆ బల్లి పడితే ఏమవుతుంది?
నెత్తి మీద బల్లి పడితే మరణం కదా.
మరణం నీకెందుకు అవుతుంది?
మరెవరికి అవుతుంది?
బల్లికి అవుతుంది.
నిజమా? అయితే నాకు బల్లిగండం లేనట్టేనా? ఏం చెప్పింది?
నీకు బల్లిగండం లేదు, పిల్లగండం ఉందని చెప్పింది.
పిల్లగండమా?
కన్నె పిల్లల్ని గండం నుంచి గట్టెక్కించగానే బల్లి పడింది కనుక పుహార్ల బల్లి హత్య పథకం చుట్టుకొని నీకు కన్నె పిల్ల గండం వచ్చి పడింది.
అమ్మో, మళ్ళీ ఈ ఫిట్టింగ్ ఏంటి? ఈ లెక్క నాకు రాజయోగం లేనట్టేనా?
ఇవాళ రేపట్లో కన్నె పిల్ల గండం నుంచి గట్టెక్కగలిగితే సింహాసనం ఎక్కుతావు, లేకపోతే పాడెక్కి పుహార్.
ఈ పిల్ల వల్ల మనకేమన్నా గంధం ఉందా? ఎందుకైనా మంచిది, కేర్ఫుల్గా తీసుకుని కేర్ఫుల్గా ఉండాలి.
1వ నెంబర్ బస్సు ఎప్పుడు వస్తుందండి?
తెలియదు.
టైం ఎంత అయిందండి?
తెలీదు.
చేతికి వాచి ఉంది కదండి.
తెలీదు.
Mummy mummy, daddy ice cream కొనిపెట్టారు. తిను.
మమ్మీయా? అంటే నీకు పెళ్ళయిందా? అయితే నాకు రిస్క్ లేదు. నీకు పెళ్ళవలేదేమో, ప్రొసీడ్ అయిపోయి అనవసరంగా ఇరుక్కోవడం ఎందుకని భయపడ్డాను. పెళ్ళైపోతే ఇంకే హ్యాపీ.
ఏంట్రా వాగుతున్నా? మా ఆవిడికి పెళ్ళైతే నీకు హ్యాపీయా?
నా ఉద్దేశం అది కాదన్నగారు.
అన్నగారా? అలాంటి అదవరుసలు కలుపులు ఇంకెట్టుకో. అవును, ఆ రోజు లేడీస్ టాయిలెట్ లో తోసి తలుపేసి పోలీసులు పట్టించింది నువ్వే కదా?
గుర్తుపట్టేశావన్నమాట. జ్ఞాపకశక్తి ఎక్కువే. వస్తా.
హలో, గిఫ్ట్ తీసుకోకుండా వెళ్తావా?
గిఫ్టా? ఎందుకు?
నన్ను జైల్లో పెట్టించడానికి. కదలకుండా అలాగే నుంచి. రెడీ, 1 2 3.
అబ్బా, ఏమిటండి ఇది?
బంచిక్ బంచిక్.
అయ్యో వద్దండి, ఎవరైనా చూస్తారు.
ఛీ, పుణ్యస్త్రీవైన విధవరా నువ్వు, మొగుండైంది రంకు మొగులా నేను బతకాల్సి వస్తుంది. చిచి చిచి, ఈ చాట్మాట్ బంచిక్ బంచిక్ నేను బతకలేను. కానీ ఈ ఎద ఉద్యోగాన్ని ఇంటికొచ్చాయి.
వద్దండి, బంగారం లాంటి ఉద్యోగం పోగొట్టుకుంటే ఒక్క జీతంతో ఇల్లు గడుపుకుంటూ మీ చెల్లి పిలిచడం ఎలాగా?
ఈ రొయ్యల విధవా విధవకే ఉద్యోగిస్తాన్ని వెధవ కండిషన్ పెట్టాడు. విధవ మొహ వీడు.
పుల్లారావు,
అమ్మో
పుల్లారావు,
స్టెఫ్నీలో గాలిందో లేదో టెస్ట్ చేశారండి, ఫుల్గా ఉంది.
నాన్నగారు పిలుస్తున్నారు చూడు.
అలాగే.
ఆ మెకానిక్ ని పిలిచి ఆ 4 ఏళ్ల కారుని, అదేంటి ఆ 4 ఏళ్ల కారుని అమ్మాయి వేసుకెళ్ళిపోతుంది.
అమ్మో, డిక్కీ కూడా వేసుకెళ్తుంది.
కారు వెళ్తే డిక్కీ అయితే ఏం జరుగుద్దో ఏంటో, దానికి అసలు బ్రేకులు
బ్రేకులు లేవా? అమ్మో, డిక్కీకి ఏం జరుగుతుందో ఏంటో.
అబ్బా, అమ్మాయికి ఏం జరుగుద్దో, నాకు బీపీ ఎక్కువైపోతుంటే మధ్య నీ డిక్కీ కూడా ఏంట్రా? ఎక్కడికి వెళ్తుందో ఏటైపోతుందో.
ఇంకా 5 నిమిషాల్లో తెలిసిపోతుందండి.
ఎలాగా?
దేని దానికి గుద్దేస్తారు, బాడీ హాస్పిటల్లో చేర్చగానే మనకు ఫోన్ వచ్చేస్తుంది.
ఆ టీవీను ఆఫ్ చేయి.